Welcome to Appa News. వరద బాధితుల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. జుక్కల్ నియోజకవర్గంలో వరదల ప్రభావం తీవ్రంగా కనిపిస్తున్న తరుణంలో ప్రజలకు అండగా నిలుస్తామని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు స్పష్టం చేశారు. వరదల ఉధృతి కారణంగా ఏర్పడిన పరిస్థితులను స్వయంగా పరిశీలిస్తూ అధికారులతో సమన్వయం చేసి ప్రతి గ్రామంలోని ఇబ్బందులను తెలుసుకుంటున్నట్లు తెలిపారు. వరదలు తగ్గిన అనంతరం నష్టపోయిన పంటల నష్టాన్ని రైతులకు ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. అక్కడక్కడా కూలిపోయిన ఇండ్లకైనా ఏ ఒక్క కుటుంబాన్ని వదలకుండా అందరికీ న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ముందస్తు సురక్షిత ప్రాంతాలకు తరలించబడిన బాధితులకు ఇప్పటికే దుప్పట్లు, చీరలు, భోజనం, తాత్కాలిక వసతి వంటి అన్ని అవసరమైన సౌకర్యాలను అందించామని వివరించారు. ప్రజల ప్రాణ భద్రత కోసం ముందుగానే జాగ్రత్త చర్యలు చేపట్టామని, ప్రతి బాధిత కుటుంబం ప్రభుత్వం సహాయం పొందేలా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు స్పష్టం చేశారు.
Welcome to Appa News. మన రాష్ట్రంలో తెలంగాణలో కామారెడ్డి జిల్లాలో వరద ఉధృతి వల్ల పలు ప్రాంతాలు జలమయమయ్యాయి, అతలకుతలమైంది. ఆ విషయంలో బీహార్లో ఉన్న రాహుల్ గాంధీ పర్యటనలో ఉన్న మన లక్ష్మీకాంతారావు ఎమ్మెల్యే గారు హుటాహుటిన మన నియోజకవర్గానికి రావడం జరిగింది. అయితే వాటిపై సమగ్ర విచారణ చేస్తూ పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ సహాయక చర్యల్లో ముమ్మరం చేస్తున్నారు. అయితే వారిని రాత్రింబగలు కష్టపడుతున్నారని ప్రజల్లో చర్చ సాగుతున్నది. ఈ విషయంపై సహాయక చర్యలు ఆయన చేస్తున్నప్పటికీ ప్రభుత్వ పరంగా ఏ విధంగా సహాయాలు అందుతాయో వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, వరద ఉధృతి వల్ల బాగా దెబ్బతిన్నాయి, వాటికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రభుత్వ పరంగా మీరు ముందు ముందు ఏం సహాయ సహకారాలు అందిస్తారు తమరు?
వరద ఉధృతికి గురైనటువంటి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీకందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ. గత పాలకులలాగా కాంగ్రెస్ పార్టీ మన ప్రజలను నిర్లక్ష్యం చేయదు. గత పాలకులలాగా కాంగ్రెస్ పార్టీ ప్రజలను దూరం చేయదు. గరీబుల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరికి సరైనటువంటి కాంపెన్సేషన్ ఇప్పించే బాధ్యత నాది. రైతులు కానీ ఎవరైనా పంట కోల్పోయినట్లయితే తగు కాంపెన్సేషన్ వాళ్ళకు ఇప్పిస్తా. అదేవిధంగా ఇల్లు కోల్పోయిన వారికి కూడా సహాయం అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఎవరెవరైతే లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు ఉన్నారో వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చేలాగున సహాయ చర్య నేను సహకరిస్తాను, దానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతము తాత్కాలికంగా ఎక్కడెక్కడైతే గ్రామాలు ప్రజలు ప్రమాదమైన పరిస్థితులు ఉన్నారో వాళ్లకు సురక్షిత ప్రాంతాలకు తరలించి క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది.
మహిళలు, వృద్ధులు, మరి పిల్లలు అందరినీ కూడా ఈ సహాయ కేంద్రాలకు తీసుకురావడం జరిగింది. అన్ని రకాలుగా వాళ్ళకు సహాయం చేస్తూ ఉన్నాం. వాళ్ళకు వైద్యపరమైన సహాయం కావచ్చు, పౌష్టికమైన ఆహారం కావచ్చు, వాళ్ళకు ఉండడానికి వసతులు ఏర్పాటు చేసినాం, కప్పుకోవడానికి దుప్పట్లు, తర్వాత ఇప్పుడు చీరలు కూడా మేము పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ క్యాంపులు అందరూ సురక్షితంగా ఉన్నారు. మరి వరద ఉధృతి తగ్గి నీళ్లు మొత్తం మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేంత వరకు ఈ సహాయ కార్యక్రమాలు, తర్వాత ఈ క్యాంపులు నిర్వహిస్తాం.